ఎట్టి పరిస్థితులలో వికారాబాద్ జిల్లా రద్దుకి మేము అడ్డుకుంటాం. మేము ఎంత దాకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ప్రజలందరితో తెలియజేస్తా ఉన్నాను. ప్రజలతో ఇంకో విజ్ఞప్తి కూడా, దయచేసి మీరందరూ చర్చ పెట్టాలి. మనం ఎంతో కష్టపడి సాధించిన ఈ వికారాబాద్ జిల్లాకు ఈ విధంగా రద్దు చేయడం అంటే కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్క వికారాబాద్ జిల్లా వాసితో నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా గ్రహించండి. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే కుట్రలు చేస్తున్నారో దీన్ని తిప్పి కొట్టడానికి ఇప్పటి నుంచి మనం అందరం ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటు మరి ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంటుని పరిధిగా తీసుకొని జిల్లాలను చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా చెప్పడం, అది పత్రికేయ మిత్రులకే చెప్పడము, అది ఇంకొక ఆధారం. ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయంగా చెప్పిన ఆధారం. ఇది ఒక రాజకీయ విమర్శ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇది మన జిల్లాకు అన్యాయం జరగొద్దు అని చెప్పి మేము ప్రతిసారి కూడా మేము ముందుండి పోరాడినాం. మరి ఇప్పుడు కూడా మేము ముందుండి పోరాడతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.